హన్మకొండ జిల్లా తెలంగాణ నాన్ గెజిటెడ్ ఆఫీసర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ మహిళా దినోత్సవ వేడుకలలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి సతీమణి నాయిని నీలిమారెడ్డి గారు హనుమకొండలోని అలంకార్ జంక్షన్ వద్ద ఉన్న తమ కార్యాలయంలో మహిళా ఉద్యోగులతో కలిసి వేడుకల్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ జిల్లా టీఎన్టీఓ అధ్యక్షులు ఆకుల రాజేందర్, కార్యదర్శి సోమయ్య, అసోసియేషన్ అధ్యక్షులు పొల్లూరి వేణు, కోశాధికారి పనికేల రాజేష్, జిల్లా మహిళా ఉద్యోగులు రాజ్యలక్ష్మి, జ్యోత్స్న, పావని, కళ్యాణి, శ్రీలత, యమున, మంజుల, రజిత, సింధు, స్వాతి, రవలి తదితరులు పాల్గొన్నారు. మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు సురేష్, రాంప్రసాద్, గౌతమ్, రాజమౌళి, శ్రీనివాస్, అనూప్, రాజు, రమేష్, వంశీ, రాజేష్, సలీం, సుధాకర్, పృథ్వీ, ప్రణయ్, రాజు, భరత్, హమీద్, మహబూబ్, సాయి తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ కంటే ముందు మా సోదరులందరికీ నేను నా అభినందనలు తెలుపుకుంటున్నాను. మన ఉమెన్స్ డే నెక్స్ట్ మన గురించి మనం మాట్లాడుకుందాం. కానీ ఇందాక మన పద్మజ గారు, జ్యోత్స్న గారు, మీరు చెల్లి ఆడవాళ్ళు గడప కూడా దాటరు చెప్పాలి. ఇంత దూరం మన సోదరీమణులందరూ ఇక్కడ వరకు వచ్చిండ్రు అంటే నాకు అది చాలా సంతోషంగా ఉందండి. ఇలాగే ముందడుగు వేస్తూ ఇంకా మీ అందరికీ ముందుగా జరుపుకుంటున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంట్లో పిల్లలు, భర్తలు వంట చేసుకుంటూ వచ్చే వాళ్ళని, చుట్టాలని అందరినీ చూసుకుంటూ చాలా కష్టపడుతున్నారు. ఒక చిన్న విన్నపం అండి నాది, కంపల్సరిగా మీరు ప్రతిరోజు లేడీస్ అందరూ, సోదరిమణులు, సోదరులు కూడా, సోదరులు సోదరిమణులు ఒక 1 అవర్ మన కోసం మనము టైం కేటాయించుకొని కొంచెము మన బాడీ మీద మనం కొంచెం శ్రద్ధ పెట్టుకొని మనం ఒక ఎక్సర్సైజ్ ఏదో ఒకటి, వాకింగ్, ఏమన్నా ప్రాణాయామాలు, ఎక్సర్సైజ్ అలాంటివి చేయాలని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే దేశము, ప్రపంచం బాగుంటుంది. మనందరం ముందడుగేసి ఇంకా ఎన్నో సాధించగలుగుతామండి. Thank you అండి.